బుట్టాయగూడెం మండల కేంద్రంలో విద్యారోహిణి ఇంగ్లీష్ మీడియం డిజిటల్ స్కూల్ నందు లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు కార్యక్రమం నిర్వహించారు. టైటిల్ జయహో ధరణి జయహో ఉద్దేశ్యం చిన్నారులలో పాఠశాల స్థాయి నుంచి అలవర్చాలని, పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన కల్పించి తద్వారా జీవావరణ సమతుల్యాన్ని సాధించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలలో ప్రధాన సమస్యగా ఉన్న వాయు కాలుష్యంతో పాటు విచక్షణ రహితంగా అడవులను, చెట్లను నరికివేయడం వల్ల భూమి మీద నివసిస్తున్న అన్ని రకాల జీవరాశులకి ప్రమాదం ఏర్పడుతుందనే సంకేతాన్ని విద్యార్థులు ప్రదర్శనగా చేశారు. మనుగడకి ఏర్పడే సమస్యలపై చిన్నారుల ద్వారా సమాజానికి, ప్రభుత్వానికి, ప్రపంచానికి మంచి సందేశాన్ని ఇచ్చే ఉద్దేశ్యంతో లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఆధ్వర్యంలో ఎల్ఆర్ కృష్ణబాబు యొక్క సారథ్యంలో 3333 మంది విద్యార్థిని విద్యార్థులతో ప్రదర్శన చేసి విజయవంతం చేశారు. మారుమూల ప్రాంతమైన విద్యారోహిణి విద్యా సంస్థ నందు 3333 మందిని విద్యార్థులతో చేసిన ప్రదర్శనపై లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధి జట్టి నాగేంద్రబాబు స్పందించారు. విద్యారోహిణి డిజిటల్ స్కూల్ సిబ్బంది, పాఠశాల కరస్పాండెంట్ కొండేపాటి రామకృష్ణ, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిర్వహణ చేపట్టిన రాష్ట్ర జానపద కళాకారుడు ఎల్ఆర్ కృష్ణబాబు సేవలను పలువురు కొనియాడారు.
3333 మందితో ప్రపంచ రికార్డు సందర్భంగా బుట్టాయిగూడెంలోని విద్యారోహిణి డిజిటల్ స్కూల్ విద్యార్థులు నృత్యాన్ని బాగా చేశారు. రెండు రెండు రికార్డులకు కూడా అర్హత సాధించారు. Hats off.